Vinayaka Chavithi స్పెషల్గా రిలీజ్ అయిన Jai Lava Kusa teaser ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఫ్యామిలీ ఆడియన్స్కి నచ్చే విధంగా జూనియర్ ntr ఉండడంతో అందరూ జూనియర్ ntr ని ఇష్టపడుతున్నారు. అయితే ఈ టీజర్ ఇప్పుడు చిరంజీవి సైరా నరసింహారెడ్డితో పోటీపడి దానికన్నా ముందుంది. 2 రోజుల క్రితం మెగాస్టార్ చిరంజీవి బర్త్డే సందర్భంగా విడుదలైన సైరా నరసింహారెడ్డి మోషన్ పోస్టర్ని 23 లక్షల మంది ఇప్పటి వరకు చూశారు. అయితే Jai Lava Kusa మాత్రం 14 గంటల్లోనే 25 లక్షల మంది చూశారు. లైకుల్లో కూడా ఈ టీజర్ ముందుంది. సైరా నరసింహారెడ్డి 63,000 మంది యూట్యూబ్లో లైక్ చేస్తే Jai Lava Kusa టీజర్ను 14 గంటల్లోనే ఏకంగా 1,30,000 మంది లైక్ చేసి చిరంజీవి కన్నా జూనియర్ ఎన్టీఆర్ఏ ముందని చెప్పకనే చెప్పారు. దీంతో సినిమా రిలీజ్ కాకుండానే ఇంత క్రేజ్ రావడంతో ఈసారి జూనియర్ ntr ఒక భారీ విజయం అందుకోబోతున్నట్టు సినీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇప్పటి వరకు జూనియర్ ntr కి క్రేజ్ ఉందని తెలుసు గానీ మెగాస్టార్ చిరంజీవిని మించిన లైక్లు వ్యూస్ రావడంతో నెక్స్ట్ tollywood కి నెంబర్ 1 జూనియర్ ఎన్టీఆర్ఏ అని అందరికీ అర్థమయ్యేలా టీజర్ నిరూపించింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేకపోతే కామెంట్ చేయండి. ఏది ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ సింబల్ నొక్కడం మర్చిపోవద్దు.